దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము, దీవించుము, నన్ను తాకుము. దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము, దీవించుము, నన్ను తాకుము. నీ స్పర్శతో దేవా, నీ స్పర్శతో, నీ స్పర్శతో దేవా, నీ స్పర్శతో. కానాపల్లి విందులో నీ మహిమను చూపావు, నీ స్పర్శతో దేవా, నీ స్పర్శతో. కుంటి గ్రుడ్డి వారికి స్వస్థతను ఒసగినావు, నీ స్పర్శతో దేవా, నీ స్పర్శతో. కానాపల్లి విందులో నీ మహిమను చూపావు, నీ స్పర్శతో దేవా, నీ స్పర్శతో. కుంటి గ్రుడ్డి వారికి స్వస్థతను ఒసగినావు, నీ స్పర్శతో దేవా, నీ స్పర్శతో. మరణించిన లాజరును ఒక మాటతో లేపావు, చెవిటి మూగవారికి నీ స్వస్థతనిచ్చావు. నీ స్పర్శతో దేవా, నీ స్పర్శతో, నీ స్పర్శతో దేవా, నీ స్పర్శతో, దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము.
పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, JMJ Divyavani YouTube ఛానల్ను వీక్షిస్తున్న మీ అందరికీ ఈ ఉదయకాలమున ప్రభు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి సువిశేష పఠనము లూకా సువార్త 19వ అధ్యాయము 11వ వచనం నుండి 27వ వచనం వరకు మనం కొన్ని వచనాలు మాత్రం ధ్యానం చేసుకుందాం. 11వ వచనం నుండి, యేసు యెరూషలేమును సమీపించుచుండుట వలన పరలోక రాజ్యం వెంటనే అవతరింపనున్నదని ప్రజలు తలంచుచుండుట వలన ప్రజలు వినుచుండగా యేసు వారికి ఒక ఉపమానమును చెప్పెను. యేసు ఇట్లు చెప్పనారంభించెను.
గొప్ప వంశస్థుడు ఒకడు రాజ్యము సంపాదించుకుని రావాలనని దూరదేశమునకు వెళ్ళెను. అతడు తన 10 మంది సేవకులను పిలిచి తలాకొక నాణెమును ఇచ్చి, నేను తిరిగి వచ్చు వరకు ఈ ధనముతో వ్యాపారము చేసుకొనుడు అని చెప్పెను. ప్రజలు అతన్ని ద్వేషించిరి. అందుచే వారు, ఇతడు మమ్ములను పరిపాలించుట మాకు సమ్మతము కాదు అని రాయబారులతో చెప్పి పంపిరి. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ప్రభు యొక్క వాక్యము మనం గమనించినట్లయితే, ధ్యానించినట్లయితే, గొప్ప వంశస్థుడు రాజు, నేను రాజ్యం సంపాదించుకుని వస్తాను అని తన సేవకులను పిలిచి 10 మందికి తలా ఒక దీనారం, ఒక నాణెం ఇచ్చాడు. దీన్ని మీరు వ్యాపారం చేసి దానికి వడ్డీ సంపాదించి మళ్ళా నేను వచ్చిన తర్వాత నాకు చెప్పండి, లెక్కలు చెప్పండి అన్నప్పుడు, ఆ యొక్క నాణ్యాలు పొందినటువంటి వాళ్ళు కొంతమంది వ్యాపారం చేశారు. రాజు వచ్చి, మీ యొక్క మీరు సంపాదించినటువంటి ఆ నాణ్యాలు చూపించుడు అని చెప్పి అడిగిన వెంటనే వాళ్ళు, మొదటివాడు, అయ్యా, నేను మీరు ఇచ్చినటువంటి నాణ్యముతో ఇంకా 10 నాణ్యాలను నేను సంపాదించానని చెప్పి చెప్పాడు. ఆ 10 నాణ్యాలకు గాను ఆ రాజు చెప్తున్నాడు, ఇదో నువ్వు 10 పట్టణములకును నిన్ను అధిపతిని చేసెదను. నువ్వు నమ్మకంగా స్వల్ప విషయాల్లో నువ్వు ఎంత నమ్మకం ఉంటున్నావు కనుక నిన్ను 10 పట్టణములకు అధిపతిని చేస్తాను. రెండో వాడు వచ్చాడు, అయ్యా, నువ్వు ఇచ్చినటువంటి నాణ్యంతో నేను ఐదు నాణ్యాలను మళ్ళా వ్యాపారం చేసి సంపాదించానంటున్నాడు. అప్పుడు రాజు అంటున్నాడు, ఇదో నిన్ను ఐదు పట్టణములకు నేను అధిపతిని చేసెదను. అట్లే మూడో వాడు వచ్చాడు, అయ్యా, నువ్వు ఇచ్చినటువంటి నాణ్యమును నేను మూటగట్టి భూమిలో దాచాను. ఎందుకు దాచావు, ఏమైంది అని అడిగితేనే రాజుకు చెప్తున్నాడు, నీవు ఈ యొక్క నిర్లక్ష్యం చూపించాడు. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎందుకనగా వ్యాపారం చేయలేదు. తర్వాత ఈ ఇచ్చినటువంటి పనిలో విఫలుడయ్యాడు. సాకులు చెప్తున్నాడు. నువ్వు అనినా నాకు భయము ప్రభువా, రాజు, నువ్వంటే నాకు భయము. నువ్వు విత్తని చోట కోత కోస్తావు. కాబట్టి నేను వ్యాపారం చేయలేకపోయినాను అంటాడు. దోషిగా తన మాటలతోనే తను ఒప్పుకుంటున్నాడు. అప్పుడు మూడో వాడిని చూసి ఆ రాజు, "ఇదిగో, నీకు ఉన్నటువంటి నాణ్యం తిరిగి ఎవరైతే మొదటివాడు 10 నాణ్యాలు వడ్డీతో వ్యాపారం చేసి సంపాదించాడో వానికి ఇవ్వాలి. కాబట్టి ఈ మూడో వానిలో ఉన్నటువంటి, మూడో వాని దగ్గర ఉన్నటువంటి నాణ్యము ఉన్నటువంటి వానికే, ఇంకా ఉన్నటువంటి వానికే ఇవ్వబడుతుంది, లేని వాని నుండి ఇంకా తీసివేయబడుతుంది అంటున్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనకు ప్రభు ఇచ్చినటువంటి ఆ యొక్క కృపను, ప్రభు ఇచ్చినటువంటి సందేశాన్ని మనము దాచకూడదు. ఏ విధంగా అయితే మూడో వాడు మూట కట్టినట్లు కాకుండా, ఏలైనా ఆ విధం చేసినట్లయితే మన యొక్క తలంతులు, ప్రభు మనకి ఇచ్చినటువంటి సందేశాలను మనం ప్రచారం చేయకపోతే, దేవుని యొక్క ఈ లోకంలో ప్రభు చేసినటువంటి కార్యాలు, ప్రభు ప్రకటించినటువంటి ప్రకటనలు ప్రతి ఒక్కటి కూడా, ఇదిగో ప్రభువా, నువ్వు తిరిగి వచ్చేటువంటి వరకు నేను వేచి ఉంటానని ప్రభు సెలవిచ్చినట్లుగా దేవుని యొక్క సందేశం ప్రకారం మనం జీవించాలి. ఏ విధంగా, ఈ విధంగా మొదటి వాడు తన 10 నాణ్యాలను సంపాదించినట్లు మనం కూడా మన యొక్క ఇచ్చినటువంటి సేవ కార్యక్రమాలలో మనము నిజముగా నమ్మకంగా ఉండాలి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, గురువులుగా, కన్యాస్త్రీలుగా, ఉపదేశులుగా, సేవకులుగా, కుటుంబంలోని యజమానులుగా విశ్వాసంతో జీవిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు ఇచ్చేటువంటి సందేశము ఇది. మన 10 తలంపులు, 10 నాణాలు సంపాదించుకున్నటువంటి, వ్యాపారం చేసినటువంటి ఆ రాజులాగా, ఆ విధంగా ఆ సేవకునిలాగా మనం ఉండాలి. ఎందుకంటే ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనము దేవుడిచ్చినటువంటి ఆ కృపను మనము దాచకూడదు. ఏలైనా ఏ మనుషుడు కూడా నశించి నరకాగ్ని పోవటము ఆయనకి ఇష్టం లేక పరలోకం నుండి దిగి వచ్చాడు. నీ కోసము, నా కోసము స్వార్థ బుద్ధితో ఆయన యొక్క వాక్యాన్ని, ఆయన యొక్క పరలోక రాజ్యం యొక్క ఆ యొక్క రాజ్యాన్ని ఆయన దాచలేదు. తన స్వార్థ బుద్ధితో పట్టుకొని వేలాడక తనను తాను రిక్తుని చేసుకొని సేవక రూపం దాల్చాడు.